తాళ్ళరేవు మండలంలో అన్ని సచివాలయాల వద్ద పింఛను డబ్బుల కోసం కిలోమీటర్ల దూరం నుంచి నడిచి వచ్చి క్యూలైన్లో నిలిచి ఉన్న వృద్ధులు, వికలాంగులు, వితంతువులు గతంలో లాగానే ఇంటి వద్దనే ఇవ్వాలని లబ్ధిదారులు కోరుతున్నారు. సందట్లో సడేమియా అన్నట్లుగా కొన్ని పంచాయతీల వద్ద సిబ్బంది పింఛను కోసం వచ్చారుగా ఎలాగూ అని పింఛన్ల డబ్బుల నుంచి ఇంటి పన్నులను వసూలు చేసుకున్నారు. మళ్లీ ఇంటి వద్ద దొరకరనుకున్నారో ఏమో కానీ, లేక పింఛను ఇంటికి పట్టుకుని పోయి ఇంటి పన్నులను చెల్లించరనో, ఇంటింటికి ఏం తిరుగుతాం, వచ్చినప్పుడే ముక్కుపిండి వసూలు చేసుకోవచ్చు అనుకున్నారో ఏమో, మరి ఏ అధికారి ఆదేశాలు మరి పింఛను కోసం పంచాయతీ వద్దకు వచ్చిన లబ్ధిదారుల నుంచి ఇదే అదునుగా పింఛను డబ్బుల నుంచి ఇంటి పన్నులను వసూలు చేసుకున్నారు కొన్ని పంచాయతీలకు చెందిన సిబ్బంది.
ఏర్పాటు చేయడం.